కాదమ్మా, నా అన్న బిడ్డ, నా వదినగన్న బిడ్డ, నా బిడ్డ ఆత్మరాణి ఉండే, నా బిడ్డ ఆత్మరాణి ఉండే, అవ్వలేని బిడ్డ ఉన్నదమ్మా.
ఎవరయ్యా? అయ్యయ్యో, గట్టెట్లా
నా అన్న కనుక ఏవి అమరసింగ్ మహారాజు ఏట పోయిన కాడ అదుగో కనుక దుమ్ములు కొట్టి దూపలు కొట్టి అలా పాపల చెట్టు కోనెట్ల పోయి పాదం పెట్టి నిలువెల్ల రాక్షసం అయినాట.
పాపం.
అదుగో కనుక ఏమి ఊళ్ళే మందిని మింగితే అగో అందరు కనుకనేమి పోతంటే మన పట్టణంలో ఉండవని చేసుకున్నా ఎవరు దొరకపోతే ఆఖరికి నా వదిలిని మింగిందాట. ఈ అల కనుకనేమి నా అన్న రాక్షస అయిండు, నా వదిన మింగిండు. ఈ అల కనుకనేమి పసిపిల్ల ఉన్నది బామా. అయ్యా సాదుకుంటే పుణ్యం ఉండు అమ్మా, అరే తప్పుకుంటే పాపం ఉన్నదమ్మా.
పాపం ఉండదమ్మా.
ఈ అడవిలను సాదుకుంటే బామో మనకు పేరు పెద్దగా వస్తుంది, దాపిదండిగా వస్తుంది.
మేము
అన్న కనుకనేమి రాక్షసి అయినా వదినని కనుకనేమి లేకున్నా అవ్వలేని బిడ్డను అయ్యలేని బిడ్డను చేతబట్టి సాది పెద్ద చేసిండు. ఆ తమ్ముడు ధనసూర్య మహారాజు, నలుగురు చిన్నమ్మలు. అగో కనుక అన్న బిడ్డ కాదు కన్న బిడ్డ లేక సాదిల్లు. ఒకరింటికి ఇచ్చినాడు ఏ పాదింటి వీడున్నా ఏడుళ్ళ మీద మన బిడ్డ ఉన్నో 1000 ఏళ్ళు బతికిన వేరు తప్పది, 100 ఏళ్ళు బతికిన సాగు తప్పది. మన బిడ్డ కనుకనే పాది చేసిన పై పోయిన కాడ కర్మ తక్కువై మనం కనుకనే కాలం చేసినాడు. నాకు అవ్వ లేకున్నా నాకు అయ్య లేకున్నా నా చిన్న బాబు దాదిల్లు, నా చిన్నమ్మడు దాదిల్లు. అదిగో కనుక అవ్వ గుర్తు తెలియదు నాకు అయ్య గుర్తు తెలియదు అని గా బిడ్డ చేతుల మనం చేతులు పెట్టి నడుము కొంగు చుట్టుకొని చేసుకున్న భర్తని ఎమ్మడి పెట్టుకొని ఆ బిడ్డకు ఇంటికి తలపనకుండా తలమనకుండా అగో ఏడుల వీధికి ఉరికొచ్చి నడులే బస్సు గా బిడ్డో నడుము కొంగు చుట్టుకొని ఆ తల మోదుకుంటా బిడ్డ సర్దర్చుకుంటా బిడ్డ అవ్వ నా కట్టమేం చూసినవే, నా అయ్యా నా బాధలేం చూసినాము, నాకు అయ్యా లేకున్నా నాకు అవ్వ లేకున్నా నా చిన్న బాబే నాకు అయ్య అనుకున్నా, నా చిన్న అమ్మలే నాకు అవ్వ అనుకున్నా అని ఆ బిడ్డ రెండు చేతులు దాపుకుంటా ఆ నడులకేలు వస్తండి. గట్ల వచ్చే బిడ్డ అంటే గా పరాని కనుకనేవి అమరసింగు మహారాజు చచ్చిపోతే అమరవాది లేకపోతే అగో కనుక ధనసూర్య మహారాజు దాదుకున్నాడు. గా అన్న బిడ్డ అట ఏడ్చుకుంటా వస్తుందని ఆ బిడ్డతోని ఎల్ల లోకమంతా ఊరాన ఊరు మంది కలుగుతలే అవ్వా. ఆ బిడ్డ కనుక రెండు చేతులు దాపుకుంటా గిరిగిరి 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 ఊరికొచ్చి ముఖంలో ముఖం పెట్టి నోట్ల నోరు పెట్టి ఆ బిడ్డ కనుకనేవి మనం ఎంత పొడుగు ఉంటే అంత పొడుగు ఆ బిడ్డ వాడు ఏడితే అరవిల్ల ఇవల వాళ్ళ ముఖాన కొంగు పెట్టి ఏడితే అవల వాడికి నవ్వుతుందమ్మా.
ఇంకా అందుకే అన్నారు ఆడదాని దుఃఖము ఉతికెల మందం, మగోని దుఃఖము మోకాల మందము. అవ్వ చచ్చిపోయినా అయ్య చచ్చిపోయినా అత్త పరువు దూరాన ఊకొని మగోడు కాళ్ళ సందులో తలపెట్టి కూలిపోతాడు. అదిగో మగోని దుఃఖం అంటే పచ్చిగడ్డ పిప్పి తలిగినట్టు. ఆడదాని సొద కడుపులో సొద పడితే ఓ అంటే వెళ్ళిపోతుంది అవ్వ. నేను ఆ సాదుకుంటే పుణ్యం ఉంటదమ్మా, నీ చేతిలో నా పెడతా ఉన్నానమ్మా.
ఓ సుధార్ కల్లా మొగడు వచ్చిందని సిబ్బుల చింతపండు వేసి ఇంకెనక మాంసం అట ఎల్లెరికలేసిందట.
ఇంకెందుకు మసలు ఎందుకే?
అయ్యో గుడమ్మ దాని గుండాల అనేది పెంటల వాడిని తెలియదు, ఇంకా కొంచెం ఎక్కువ అయితే పరుపుల వాడిని తెలియదు, పాయకాల వాడిని తెలియదు, ఇంకా కొంచెం ఎక్కువ అయి మూడు బాటల కాడ అంటే కర్రకు కచ్చి ఉత్సవచ్చి సోయి ఉండదు.
తెలి
వాన పడుతుంది అనుకుంటాడు. ఆనాడు మేము పోతే ఈ లంజ పుట్టినాడు,
ఇవ్వలమ్మా.
ఈ పోరు లంజ పుట్టినాడు మేము పోతే ఏమన్నది మా ఆరాలు, ఓ గొడ్డు లంజలారా నా ఇంటికి ఎందుకు వచ్చిర్రే అని ముఖం చూసుకుంటా అనరాని మాట అన్నది.
ఈ లంజ పుట్టి
ఆ లంజ కన్న పోరు మేము చేస్తాం, ఈ పోరు లంజ పుట్టింది ఇప్పుడు అవ్వని మింగింది, అయ్యో రస అయింది. అవ్వగండను పుట్టిన పోరు మేము తాగినాం అనుకో, రేపు మా గండాన పుట్టిందా, మేము తాగామా, నువ్వు పట్టుకున్నావు నువ్వు కూడా చచ్చిపోతావు.
సత్తది లంజ నువ్వు, సత్తది నువ్వు.
ఏంది ఎందుకురా
మీరు ఉండి ఎవరిని ఉద్ధరిస్తా?
మరి ఎందుకు మీరు ఉండి భూమికి బరువు?
నీకెందుకురా మా ఎమ్మడి పడుతుంది, నీ ఎత్తు పడితే మా అత్తయ్య చూస్తావు బాడుకావు, మా జోలికి వస్తాను ఎందుకురా?
తడకన చెప్పు. ఎందుకే నువ్వు ఉండి
బాడుకోవాలి లంజ కొడుకు నీ నొచ్చ గడుగులు గుడుగులు పోతూ.
లంజలాల బొడ్డు బర్ర కట్టేసుకున్నట్టు.
ఇంటి ముందు?
అయ్యో మేము అంటాం ఇప్పుడే కంటావా, ఎండాకాలం మంచిగా కుళ్ళ పెట్టుకుని అంటాం, చలికాలం కంటే ఉంటాం మేము.
నేను అంటాను కానీ నా గర్భసంచి కట్ట నీటి బుడగలు అయినాయట.
అవ్వా లంజలాల మిమ్మల్ని కోతకు కోత కట్టుకోలకి ఇయ్యాలనే.
ఎందుకే
ఏ రుషసుడు మనుషులం కాదురా మేము.
బొడ్డు బర్రెలు కోతకు అమ్మరా?
మేము అట సాధచ్చు నానవ్వ ఆ పోరులంజనట ఒక్కరు సప్పుడు చేయరు నా సంతులు.
ఏ సంవత్సరం అంటే ఊకుంటారా వాళ్ళు?
సాధవలసింది వాడి సాధాల వాడి.
ఏం చేస్తారు
ఎవరు ఆనాడు మాట్లాడినావా? ఆనాడు మేము వాళ్ళ ఇంటికి పోయి కాలు మొక్కలేదా? మమ్మల్ని ఏమన్నది గొడ్డు లంజలాలు అనలేదా?
నువ్వు మొక్కిన బిడ్డ, నువ్వు మొక్కిన బిడ్డ, నువ్వు మొక్కిన బరాబరే
ఆనాడు ఈ నల్లమొక్క పోటు 10 మంది నిలిపించి పంచాయతీ ఎట్లా మరి
చెప్పిన
కాదన్నది.
మొగడు అంటాడు
నీ భర్త తీసుకొచ్చిందా?
ఈ లంజ కొడుకన్నా ఆనాడు మరి నా పిల్లలు ఎట్లా కొట్టింది మా వదినని ఈడ 10 మందిలో పిలిపించిండా?
అడిగేద్దు, అడిగేలే
అడగాలే
వీడని అడగలే.
మరి.
ఈ నల్లమొక్కం పాడుగా అడిగిండా ఆనాడు?
అడగాలే అడగాలే. పిలువు ఆడుతాడు, పిలువు
మీరు కూడా అనుకోవచ్చు కదా ఆనాడు.
ఈ బట్టముని పాడుగా అడిగిండా?
వాళ్ళు అన్నారా తిట్టా కానీ
ఆడుతాడు పిలువు.
ఎవరు వీళ్ళన్న మంది
వీళ్ళు అన్నారా ఊళ్ళో?
అడుగు.
చదవచ్చు నానవ్వా? ఒక్కరు సప్పుడు చేయరు.
కాదవా? సరే ఒక మాట
సరే
చెప్పు.
బిడ్డ, అనుమశాలివి ఇద్దరు మనుషాలే బిడ్డ.
ఒక్కటి చెప్పు, 10 కాదు ఒక్కటే చెప్పు.
సరే మీ భర్తకు నలుగురు భార్యలు, అన్నకు ఒక్క భార్య, ఒక బిడ్డ పుట్టి చెప్పదాయిరు,
భార్యలు ఒక్కటే. ఆయన ఇంకా ఇద్దరు ముగ్గురు స్టెప్.
అదే
తొర్రకు రావా
ఒక బిడ్డ పుట్టింది. మీరు ఏరాళ్ళు పోయిర్రు, ఎల్లగొట్టింది ఏరాలు, మీరు పోయిర్రు, మిమ్మల్ని ఎల్లగొట్టింది, అది వాస్తవమే.
వచ్చిను.
వాస్తవమే.
నీ భర్త తీసుకొచ్చాడు, మీరు కొంగు చాపుకోవచ్చుగా.
ఎందుకు చదువుకుంటాం మేము? ఏ లెక్కలు చదువుకోవాలా?
అది ఎవరి గండం? అది ఎవరి పిండం?
ఎవరి పిండం
నీ పిండం అది,
ఏమని అట్లా పడ్డది?
నాకు
నీ భర్త
ఏమని కుట్ల తిరిగింది?
ఇట్లా పుట్టిందా అది?
చెప్పలాగా
ఆగు,
కోపద్దు కోపద్దు మనకు.
నేను ఊకోను, నేను మంచి లంజని కాదు.
ఇది చెప్పలాగి నువ్వు నేను మంచిది కాదు.
నేను కూడా మంచిగా అను
ఆఫీస్ కాడికి పిలిపించి పాసంద్రం పట్టించిన.
మేము
మీ ఇద్దరి చెరొక్క 500 కడిగేసా అంతే.
అంతే. నువ్వేమంటే పెడతా మాట పడి
ఇంకో భార్య
దాన్ని ఎవరు చేస్తాడు?
నువ్వు కావాలి మరి
దాని కొరానికి మేము బాలంతరం కావాలా?
వెయ్యాలి.
కావాలి.
ఎందుకైతాం?
బొట్టుడు కాదు ఏది పెట్టి ముచ్చలంచుడు.
అయ్యో నా బిడ్డ కన్న బిడ్డ, అయ్యో నా బిడ్డ కన్న బిడ్డవే ఆత్మరాణి, నీకన్నా ఎక్కువ నాకు ఎవరే కన్న బిడ్డ, అవ్వాలేని బిడ్డ ఉన్నావే కన్న బిడ్డ, అవ్వాలేని బిడ్డ ఉన్నావే నాది బిడ్డ, చదువుకుంటే పుణ్యం ఉండాలే నాది బిడ్డ.
మేము బామలారా, అవలేని బిడ్డ అయలేని బిడ్డ, మీరు మాలకంటుంది ఆ పొలకు పాలు పట్టిరంటే మేము ఎందుకు పట్టిస్తాం? మేము నాకు అన్నాం ఆ లంజను? అది ఎవని గండం ఎవని పిండం ఎవరు?
అది కీడున పుట్టిందా లంజ, అవగండన పుట్టిన లంజే.
ఆ లంజ కామర వచ్చి మదం వచ్చి కానీ కన్న లంజ రాదే చచ్చిపోయా.
మా కొంగులేమి చదువుకుంటాం, మా కొంగులేమి ఇన్ని ఐదు చదువుకుంటాం, ఇన్ని ఐదు
ఓ మాదాత్తది నీ కొడుకు మంచిగా అనుకుంటే నువ్వే రాదు.
చేస్తాం.
ఓ నువ్వు సారి చెప్తాను ఊరికి వచ్చినావు.
నేను వస్తా, నేను వస్తా.
మా సంసారం అంటే ఏం ఏమవుతుంది నీకు?
పొలమునలు మీరు
ఓని అన్ని ఎక్కడ ఎక్కడ
ఆ శామరెడ్డికి ఎక్కడ?
లంజలారా నడు.
ఏంద్రా పక్క పాడుకావు, ఓ మేక సప్పల పాడుకావు, మాట్లాడదేవరా?
నీ మిన్నర్ రామంటా గడపతాను నీ తల్లిని అవలి వచ్చిన వస్తాను.
కొడితే కిలో మాంసం లేదు వాడుకావు, పొద్దంతా కొడితే కిలో మాంసం లేదు పాడుకావు.
నీ తల్లి గడి నీ మిన్నర్ పోతాను ఇట్లా అదంతా పోతుంది.
నువ్వేం చేస్తారా కొద్దిగా, నువ్వేం చేస్తావురా?
సాప దాని మీద ధర కూడా
మాదే శాప.
పతానం చేప మా అవ్వగారు చెప్పింది. వాడు ఎట్లా కొడతాడు మమ్మల్ని? వాడుకో, మమ్మల్ని ఎందుకు కొడతానవరా? వాడుకో. నిన్నేమన్నావురా?
నిన్న అమ్మ లంజ కొస
నిన్నేమన్నావురా బాడుకావు? వాళ్ళ వరకు నీ ముఖం మా ముఖం మీద ఎట్లా పోయి చేస్తావురా?
కొస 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 ఇంకా నీ ముఖం
వాళ్ళ వరకు నీకు ముంగరెట్లా పెట్టాలరా?
ఇంకా బరే కావాలి నా ముఖం.
ఇంకా దాన్ని చూస్తే మళ్ళా
ఇగో ఈ లంజల కుసవై
ఏం కోసం పోయి అంటావురా?
ఏమిరా
అయినా ఏ మీరు లేకున్నా మంచిదే.
ఓ కొంచెం
నువ్వు మాకు లేకున్నా మంచిది. ఆ పోరులు అంజని ఏదైనా బయలేసిరా
ఇక పోరి కావన్నా మేం కావన్నా మా మీద ప్రేమ ఉంటున్నావు. ఆ పోరి నేను బొంద పెట్టిరా, పోరి పానంది మా ఇంటికి వస్తే మంచిగా అందరూ కలిసిమెలిసి ఉందాం.
గట్లా
మా మీద భ్రమ లేదనుకో, మా మీద ప్రేమ లేదనుకో, నీ బిడ్డవో నువ్వో మేము బతాం. నువ్వు లేకున్నా మంచిది. ఎవడాలైనా ఖాళీనే ఉన్నాడు, ఎవడాల పోతాం, దారుణం చేసుకుంటా బొట్టు పెట్టుకుంటా బోన్ వేసుకుంటా 10 మందిలో తిరుగుతాం.
ఏం చేస్తారు
పార్వతవలం అవుతాం, పార్వతవలము.
అదే బతకంటారు,
తెలిసేనా?
గదుల కాడ కూర్చోరి.
అదే బతకంటారు, కుక్క బతకంటారు, అది
అంతే కదా.
ఏ నీకేమన్నా ఎరికేనా?
ఓ నీకేర్క మాసర్ర
కుక్క బతకంటారు అది.
అయినా ఏ చంద్రవతి ఇంద్రవతి మరి కనుకనేమి నా బిడ్డను చూసినవా? నేను పానం చెయ్య. నా బిడ్డ పానం అయిన కాడ నా పానం పోవాలి, నా పానం అయిన కాడ నా బిడ్డ పానం పోవాలి. మీరు లేకున్నా మంచిదే. మరి కనుకనేమి నా బిడ్డ చేత పట్టి సాధపోతే నా పేరు ధనసూర్య మహారాజు కాదు.
మేము కూడా చూస్తాం గమ్మగల చేతుల పిల్లలు బతారే.
బతకరు.
ఏ మన మీద మనము లేని ఆయన గల్లి ఉన్నాడు.
మీరు ఉంటారా? మీరు లేకుంటే మీ ముఖం చూడపో, అంతేనా?
నువ్వు లేకుంటేంది, నువ్వు లేకుంటే ఎలా తీసుకోవా?
ఓ ఎలా తీసుకుంటావు? మాగా
చెప్తేనా?
సంసారం ఎలా తీసుకుంటావు?
ట్రాక్టర్ మాగున్నాయి, దున్తాయి పొలాలు. నువ్వు ఉంటే ఏం చేస్తావు?
ఏం చేస్తావు పో.
ట్రాక్టర్ ఉన్నాయి మాగా, దున్నేటోళ్ళు కైకిలో.
అయినా రాజు ధనసూర్య మహారాజు అనుకున్నాను. ఈ రాజ్యంలో నేను ఉంటే పగబట్టి కనుక ఆడితే పగబడితే నా బిడ్డ బతకదు. మరి చూసినావా, ఈ రాజ్యం లేకున్నా ఈ దేశం లేకున్నా నా బిడ్డని పెంచి పెద్ద చేసి కానుల రాజ్యం పోయి అయ్యే కన్నా కూలినాలు చేసి కళ్ళు పట్టుకొని మరి కనుక నా బిడ్డను కనుక సాది పెద్ద చేసి అరే ఓ అయ్యే చేతిలో పెట్టి
కొండలు పంపుతావా?
నాకు వస్తుందని కొడతాను.
అయితే నా బిడ్డను కనుక ఒకరి ఇంటికి ఇస్తే మరి కనుక నేను తనుముంటునో నా రాజ్యం వస్తుంది. నా తను లేకపోయినా నా బిడ్డ పేరు ఆది చేసుకుంటుంది. నాకు అవ్వలేకున్నా అయ్యలేకున్నా మరి నా చిన్నబాబు సాధిపెద్ద చేసి ఓ ఇంట్లో ఇంటిదాన్ని చేసిండు, నాకు పెళ్లి చేసిండు నా పేరు ఉంటుంది అని కనుక భార్యలతో చెప్తూ వాదం కట్టుకున్నారు. నా బిడ్డ పెళ్లి అయ్యేదాకా కనుక పెంచి పెద్ద చేసి పెళ్లి చేసేదాకా నీ ముఖం నేను చూడాలన్నాడు. రాజు ధన సూర్య మహారాజు కాదు భార్యలతో చెప్తూ వాదం కట్టుకొని అరే బిడ్డను బాబా కట్టుకున్నాడు. నేను ఏ రాజ్యం పోదు, ఏ దేశం పోదు. అయ్యా ఏకుని రాజ్యం లోతకి అరే బిడ్డనన్న ఎత్తుకోనే అయ్యా ఏకుని రాజ్యం లోతకి అరే అవ్వలేని బిడ్డవే నా దయగల్ల బిడ్డవో
దోసకి
బిడ్డ అవ్వలేని బిడ్డ
అవలేని బిడ్డవో, దయలేని బిడ్డవో, అవలేని బిడ్డవో.
బిడ్డ తల్లెంతానో విందో
అయ్యో
అరే బ్రహ్మ ఎట్లా రాసిందో బిడ్డ తల్లెంతానో విందో. రాజు తన సూర్య మహారాజు అద్దానం అడవిలోకెళ్ళి వత్తంటే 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 కనుక నేను 7 పొద్దులు 7 మాపులు అయిపోయినాయి. ఆ బిడ్డకు కనుకనేమి మారకు సమరలేదు. మరి కనుకనేమి ఆ బిడ్డకు పాలు లేక ఏడిసి ఏడిసి కనుకనే పిలిపుత్కలే వాడి సరవెండుకపోయి అయ్యపాయ జీవుల మీద ఉన్నది. తెల్లవాపలు పోతే నల్లవాపలు వస్తాయి, నల్లవాపలు పోయి తెల్లవాపలు వస్తాయి. ఆ బిడ్డ కనుకనేమి ఊపిరి ఆడతలేదు, శ్వాస ఆడతలేదు. కడగల మరి కంచాల మరి కిందికి వచ్చే వరకు ఓ బిడ్డ ఆత్మరాని, నీకు అవ్వలేకున్నా నేను అయ్యలేకున్నా నీ చిన్నమ్మలతో చెప్తువాదం కట్టుకొని నేను కారణ రాజ్యం పోయి నా బిడ్డను సాది పెద్ద చేసి ఓయ్యే చేతిలో పెడతానా నేను చెప్తువాదం కట్టుకొని వచ్చిందే బిడ్డ. అయ్యా అద్దాన అడవిలోనా నా బిడ్డ, అద్దాన అడవిలోనా నా బిడ్డ, బిడ్డ నీ పానం పోయిందా నా బిడ్డ, నీ పానం పోయిందా నా బిడ్డ,
నా బిడ్డ, నా బిడ్డ,
నీ పానం పోయినాక నా బిడ్డ
బిడ్డ,
నేనుండి ఎందుకమ్మా నా బిడ్డ.
నా బిడ్డ,
అయ్యా నా అన్న సింగో మహారాజు
మహారాజా
అన్న ఒక్క బిడ్డ కానీ నా అన్న,
నాన్న
అన్న కడుపు మీద వేసి నాయన్న
నాన్న
అయ్యా బిడ్డ కట్టాము అన్న ఏమి చూతివే, అయ్యా బాబాని పిలువలేదు నాన్న,
చూతివా నా బిడ్డ
అయ్యా నీ భ్రమ తీరపాయే నాన్న, నిన్ను బాబంట విలువలేదు నా వదినే, అయ్యా నవ్వంట విలువలేదు నా వదినే, అయ్యా నీ ఆశ తీరలేదు నా వదినే. ఇవాళ నీ బిడ్డ పారమైందిరా అన్న, ఇవాళ కనుక ఏమి నేను ఏం చేస్తున్నావు నా భార్యతో అన్నా, నా బిడ్డ పారమైన కాడ నా పారం పోవాలి, నా పారం పోయిన కాడ బిడ్డ పారం పోవని అనుకోని ఆడదాంతో చెత్తవాదం కట్టుకొని ఇల్లు బయలుదేరిన గందుకే అన్నారు ఆడదాని నోట్లే అర్థం తెలియదు, మొగోని చేతులు ఆ పిల్లలు బతకరు అన్నారే ఏమన్నా.
ఎనుగంత తండ్రి పోయి ఎకుల గుల్లోల తల్లి ఉంటే ఆ బిడ్డ లంగైన దొంగైన నడువు కొమ్ము చుట్టి చేనుకో కూలి ఎత్తది. ఆఖరికి కోడింటి కొట్టినాడు దంచి బావనంటే కొన్ని బాసర్లు తోమి వాళ్ళకు సోడో సవరి తెచ్చుకొని ఆ పిల్లలకు అన్నం పెట్టి మరి కనుకనే పిల్లల కోరి సన్నం పక్కన పెట్టుకొని పండుకుంటది. ఏమన్నా మగోనికి ఏమెరక అడవికి బండెడు కట్టం చేసేస్తాడు. అగో ఎక్కడా కడుపు నిండితే మగోడు పిల్లలు మర్చిపోయి ఆ చోట కాళ్ళు దాపుతుంది. అదే ఆడిది ఏ ఊరికి పోయినా ఏ పల్లెలో పోయినా నా బిడ్డ ఏమైనా నా కొడుకేమైనా అని కనుకని అదే కాళ్ళ కనుకనే ఇంటికి వస్తుంది. అయ్యా దేవుడని మీద మన్నో మనవయ్యా,
దేవుని మీద మనోయ్యా,
ఎవరి అయ్యా అని పాపం మేము ఎత్తివా,
ఎవరు అయ్యారు పాపం మీరు చేతివా?
మా బిడ్డ అత్తరాని నీ పానం పోయింది. నా బిడ్డను కనుకనే ఈ మరి కింద బొంద తీసి బొంద పెట్టి కనుక ఈ మరి ఊడలకు నీ ఊరి పెట్టుకొని నా పానం తీసుకుంటాను అనుకున్నాడమ్మా. మరి కింద కనుకనే ధనసూర్య మహారాజు బొంద తీసి మరి కనుకనే చూసిన భగవంతును ఆది చేసుకుంటే ఏడబట్టనమ్మా. భగవంతుని ఆది చేసుకుంటే ఏడుతుంది. ఆ రాజు కనుకనేమి బొందలు పెడతా సైమానికి మళ్ళా కనుకనే బిడ్డను చేత పట్టుకొని అరే రే రే మరి కనుకనే అవి చూసిన బొందలు పెట్టే సైములోన మరి కనుకనే అవి ఆ బిడ్డ భగవంతుడు కనుక ఆత్మనాని పానం పోవద్దని ఒక్కసారి కనుక హస్తం చూపిండమ్మా. భగవంతుడు ఎవరికి అవుపాడు, భగవంతుడు ఎట్లా సాయం చేస్తాడో ఎవరికి తెలియదు. నరుడు వచ్చే దెబ్బ 10 మంది చూస్తారు, 10 మంది ఏర్పాటు చేస్తాడు. ఏందిరా అవన్నీ అన్యాయంగా కొడుతుంది మరి కనుకనే నీ తప్పురా అంటారు, 10,000 దండు చేస్తారు, పంచాయతీ చేస్తారు. భగవంతుడు వచ్చే దెబ్బ ఎవరికి తెలియదు, ఎవరికి ఏర్పడబోదమ్మా. క్యావ్ క్యావ్ అని ఆ బిడ్డ అత్తరాని క్యావ్ రోజు చేసినప్పుడు అయ్యో బిడ్డ అత్తరాని ఈ అలా కనుక నీవు చచ్చిన వాడిని నీ పేరు నేను బొంద తీసిందే బిడ్డంగా. ఈ బొంద పాడువాడా ఎప్పటికున్నా నా బిడ్డను ఈ బొందే కోరుతుంది కావచ్చు, ఈ ఎప్పటికున్నా నా బిడ్డను సావే కోరుతుంది కావచ్చు. ఈ బొంద కనుక ఉత్తగా నేను ఎట్లా కుడుతున్నా అన్నాడు రాజు. కనుకనే బొచ్చ ఉన్న చంద్రనాయుడు తీసిందమ్మా. అయ్యా ఇరవ చేతు దాపిండు ధనసూర్యంగా, ఎనవ చేత దాపిండు ధనసూర్యరాజు. బొందలు ఎడవ చేతు దాపి ఆరు కటకం మట్టి కనుక చిటికనేలు కొట్టి బొందలేసింది. నా బిడ్డ కనుక సావక సల్లగా బతకాలే ఎన్నడుకున్నా నా బిడ్డ కనుక ఈ బొంద కోరు అర్థం అనుకోని ఆ చిటికనేలు కొట్టి మరి కనుక బొందలేసి కనుకనే బొంద కూడిపిండమ్మా. అయ్యా ఆది నారాయణుడా నారాయణు, అయ్యా నా బిడ్డ ఆత్మరాణి ఆత్మరాణి.
నా బిడ్డ
ఆనాడు కనుకనేమి రాజు ధనసూర్య మహారాజు అడవిలోన కనుక పోతంటే పోతంటే గుంటి తేనె చెప్తాడు గాబిడకు కనుక మారకంటాడు. మరి కనుకనేవి అడవిలో ఏ కాలాన కాసే పండ్లు ఆ కాలాన కాస్తాయి. జీడి పండ్లు జిబిలీత పండ్లు తెచ్చి ఆ పండ్ల రసాలు ఇంపి మరి కనుకనే మోత్కాకు డొల్లలల్లా ఆ రసాలు పట్టి బూరుగు పత్తులు తెచ్చి బిడ్డ అంగిళ్ళ విడుతాండు. రాను రాను కనుక ఏమి 12 ఆవిడ దూరం వచ్చిండమ్మా. 12 ఆవిడ దూరం వచ్చింది. చూసినావా జోడు మర్లు చాలు సెలవుల కాడికి వచ్చిండు. వచ్చిన రాజు కనుకనేమి ఇక్కడ నా బిడ్డ నేను సాదుకుంటా. అడవిలో కనుక నేను కోర పెద్దపులు కొట్లాడుతాను, మారి పెద్దపులు మాట్లాడుతాను, కోర జీవరాశులు ఉన్నాయి. నన్నే తింటే కావచ్చు, నా బిడ్డనే తింటే కావచ్చు. అరే అని కనుక నేను రాజు అడవిలో ఆకట్టి కట్టే లక్క కొరలు కొట్టి రాజు కనుకనేమి అద్దాన అడవిలో ఏడంతరాల లక్క కొరల మాలు కూడా మాలు కూడా కడతారేమో. లక్క కొరల మాలు కూడా మాలు కూడా కడతారేమో. అద్దాన అడవిలోన రాజు ధనసూర్య మహారాజు తెలివి కల్లోడు. ఏ జీవరాశి కనుకనేమి మాకు ఆశపడద్దు అనుకోని కనుకనేమి ఏడంతరాల లక్క కొరల మాలు కట్టిండమ్మ. ఆ లక్క కూరల మాలు కట్టి మాలి మీదకి ఎక్కతందుకు కీలు నిచ్చెన చేసిండు. ఎక్కినప్పుడు నిచ్చెన గుంజుకుంటాడు, కీళ్ళు నిచ్చెన మళ్ళీ దిగేటప్పుడు నిచ్చెన ఇస్తాడు. మరి చూస్తున్నావా అట్లా బిడ్డని సీత పట్టి అద్దాన అడవిలోనా పచ్చిపాలు మళ్ళా పోత ఉన్నాడా, అవురమ్మా
ఉన్నాడా ఉన్నాడా
ఉడుకుపాలు మళ్ళా పోత ఉన్నాడా, ఉక్కులైనా మళ్ళా పోత ఉన్నాడా. రామ రామ రావణ రామ ఓ రామ అయ్యో రామ. ఆడవెంచే మళ్ళా బిడ్డనైనా నుడ కూడా మళ్ళా పెంచబడ్డనా అంతంటే బిడ్డనేమో అరుణల్ల బిడ్డగాయరా అరుణల్ల బిడ్డనైనా అమ్మాడు తున్నదేమో. ఈ ఏడాది ఆ బిడ్డ కూడా మళ్ళా పెరగవచ్చనా. తప్ప తప్ప అడుగులైనా అడుగులన్నా మళ్ళా వెత్త ఉన్నది. పాపాని ఆ విత్తదేమో అమ్మాని మళ్ళా విత్తదేమో. వచ్చిరాని మాటలైనా ఎంత ముందు ఉంటాయమ్మా. ఆడి ఇళ్ళ కనుకనే అమ్మ అంటుంది, బాబా అంటుంది, జారి పడ్డ సుక్క దండ ఎంత గెలువులు. అరే రే రే రే, బొగంగల్ల పిల్ల బొరవడ్డప్పుడే శృంగారం, పిల్ల శృంగారం లేకుండా పిలిపంద శృంగారం ఉండాలనమ్మ. అలగల్ల ముఖము కలిగిన శృంగారమే, కలగున శృంగారమే. అరే 2 ఏళ్ళ బిడ్డ కూడా మళ్ళా వెరగబట్టనా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.